Hi friends, welcome back to my YouTube channel D J R Creations. నేనైతే ఇప్పుడు హనుమాన్ స్టోరీ చెప్పబోతున్నాను. ఆ స్టోరీ మీకు తెలుసుంటే కామెంట్ చేయండి, లేకపోతే నేను చెప్తాను, కరెక్టో కాదో చెప్పండి. చూడండి, ఒకరోజు సీతాదేవి sindhooram పెట్టుకుంటుంటే హనుమంతుడు వచ్చి, అమ్మ మీరు ఎందుకు sindhooram పెట్టుకుంటున్నారంటే సీతాదేవి దానికి బదులు ఇచ్చింది ఇలా, ఎందుకంటే నా రాముడు కలకాలం బతుకుండాలని పెట్టుకుంటున్నా అని బదులిచ్చింది. హనుమంతుడు అలా ఆలోచించి ఒళ్ళంతా sindhooram పూసుకున్నాడు. సీతాదేవితో ఏమని చెప్పాడంటే, మీ రాముడు కలకాలం బతకాలని ఇలా పూసుకుంటే నా రాముడు ఎప్పటికి బతకాలని నేను ఇలా పూసుకున్నా అని చెప్పాడు. అప్పుడు రాముడు ఏమని వరం ఇచ్చాడంటే, మనకి మనము హనుమంతుడిని sindhooram రూపంలో పూజిస్తే మనకి ఆయుష్ హనుమంతుడిని సింధూర రూపంతో దర్శించుకున్న వాళ్ళకి రాముడు ఇలా వరం చేశాడు. ఏం వరం అంటే, ఎవరైతే మనము హనుమంతుడిని ఆ రూపంలో దర్శించుకుంటామో వాళ్ళకి సిరి సంపదతో ఆయుర ఆయుష్తో ఉంటారు అని వరం ఇస్తాడు. అందుకే హనుమంతుడు మనకి సింధూర రూపంలో దర్శనం ఇస్తూ ఉంటాడు. నేను చెప్పింది మీకు కరెక్ట్ అనిపిస్తే లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.